అఖిలాండ కోటి బ్రహ్మాండ
ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దైవ దర్శన మహోత్సవ ఆహ్వానం. ఉత్తర ముఖద్వారం కలిగి ఉన్న ఏకైక దేవాలయం శ్రీ తిరుమలరాయ స్వామి వారి దేవస్థానం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర పుష్య శుద్ధ ఏకాదశి డిసెంబర్ 30వ తేదీ మంగళవారం రోజు శ్రీ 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 తిరుమలరాయ స్వామి వారి దేవస్థానము, కర్లకుంట గ్రామము, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. పురాతన కాలంగా శ్రీ తిరుమలరాయ స్వామి వారి ఆలయం ఉత్తర ముఖద్వారంగా ఉన్న వైకుంఠ ద్వారం కలిగిన ఏకైక దేవాలయం. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం, కృష్ణగిరి మండలం, అమకతాడు పంచాయతీ, కర్లకుంట గ్రామం. National highway NH 44 Amakatadu toll plaza నుండి కర్లకుంట గ్రామానికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో శ్రీ తిరుమలరాయ స్వామి వారి దేవస్థానం కలదు. కార్యక్రమాల వివరాలు: ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవ, విశ్వక్సేన పూజ, ఉదయం 5 గంటలకు తిరుమంజన సేవ మరియు గోపూజ, ఉదయం 7 గంటలకు ఉత్తర ద్వార పూజ మరియు ప్రవేశం దర్శనం, ఉదయం 9 గంటలకు శ్రీ సుదర్శన హోమము, ఉదయం 11 గంటలకు శ్రీ శ్రీనివాస కళ్యాణం ప్రారంభమగును. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండువగా నిర్వహించబడును. గౌరవ ఆత్మీయ అతిథి కళారత్న శతావధాని బ్రహ్మశ్రీ గండ్లూరి దత్తాత్రేయ శర్మ గారు సాయంకాలం 5 గంటలకు టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఆర్టీడీ ఆర్గనైజర్ శ్రీ శ్రీ సూర్యచంద్రారెడ్డి గార్లచే ఆధ్యాత్మిక ప్రవచనము, తదుపరి మంగళహారతి, తీర్థప్రసాద వినియోగము. రాత్రి 9:30 కర్లకుంట గ్రామ భక్తుల సహాయ సహకారంతో శ్రీ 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 సీతారాముల చెక్కభజన కార్యక్రమం వెంకటనాయునిపల్లె కుశలన్న బృందం వారిచే చెక్క భజన నిర్వహించబడును. ఈ కార్యక్రమాలన్నింటికీ శ్రీ సన్నిధి జనార్దన స్వామి గారు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తాదులకు ఉదయం నుండి రాత్రి వరకు అల్పాహార సౌకర్యం కలదు. కావున భక్తాదులందరూ స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానించువారు గ్రామ ప్రజలు, కర్లకుంట గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.